నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రైతు రుణమాఫీ ప్రకటనకు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంబరాలు. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో రైతు రుణమాఫీపై నిర్ణయం తీసుకోవడంతో ఖమ్మంలో జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, పట్టణ అధ్యక్షులు జావేద్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, పువ్వాల దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు రాహుల్ గాంధీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడంతో ప్రజలు నమ్మి అత్యధిక మెజారిటీతో గెలిపించారని అన్నారు. రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి గత 6 నెలల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక కసరత్తులు చేసి వచ్చే నెల నుండి రుణమాఫీ చేయడానికి శాసనసభలో తీర్మానం తీసుకొచ్చారన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు. అర్హులైన రైతులకు రైతు బంధు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా వేస్తుందన్నారు. సోనియా రాహుల్ గాంధీ నాయకత్వంలో 2 లక్షల రైతు రుణమాఫీ ఒకేసారి చేయడానికి కేబినెట్ నిర్ణయించడం ఆనందంగా ఉందన్నారు. గత దశాబ్దాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు, ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయడంలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ సంఘం నాయకులు, కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కొత్త సీతారాములు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సౌజన్య, సుగుణ, ప్రతిభ, పుష్ప తదితర పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రైతుల పార్టీ, రైతుల పార్టీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. రైతుల విజయం వర్ధిల్లాలి, రైతుల విజయం, రైతుల విజయం.
ఏం చేసిన వారు రైతు విజయం
వచ్చిందా?
ఒక్క నిమిషం.
Right, 1 2 3.
Okay sir.
Okay done.
జావేదాన్ వచ్చింది.
ఎవరిది రాకూడదు, ఎందుకంటే ఇది ఫోటోలు వస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటనలతోనే కడుపు నింపారు తప్ప ఎటువంటి రైతులకు అవకాశం ఉన్నటువంటి అనేక కార్యక్రమాల్ని పూర్తిగా విస్మరించి గిట్టుబాటు ధర ఇవ్వటంలో కానివ్వండి, రైతు చట్టాలని తీసుకురావటం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఇస్తున్న ఫసల్ బీమా పథకాన్ని తీసేయటం కానివ్వండి, రైతులకు ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ని తీసేయటం కానివ్వండి, అట్లాగే ఎరువులు నకిలీ విత్తనాలని ఇవ్వటంలో కానివ్వండి, అలాగే ఎరువుల ధరలను నియంత్రించడంలో కూడా పూర్తిగా విఫలమైనటువంటి ఈ ప్రభుత్వాలు. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి వరంగల్ డిక్లరేషన్లోనే ఆ రోజు రాహుల్ గాంధీ గారు ప్రకటించారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రచ్చబండల ద్వారా గ్రామ గ్రామాన కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తెలియజేయమని చెప్పడం జరిగింది. అందుకు 2004 నుంచి 2009 మధ్యలో ఉన్నటువంటి ఆనాటి యూపీఏ ప్రభుత్వం మరి 70 లక్షల కోట్ల రూపాయలు ఒకే దఫా రుణమాఫీ చేసినటువంటి చరిత్ర. అలాగే మళ్ళీ తిరిగి ఈరోజు 2024లో మరి 2004 నుంచి 24 వరకు కూడా ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోయినా కూడా ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీని ఒకేసారి ఒకే దఫా చేయాలని చెప్పేసి నిన్న క్యాబినెట్ నిర్ణయించడం చాలా ఆశాజనకం. మరి ఇది రైతాంగానికి అవసరమైంది. కానీ గత దశాబ్దాలుగా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ తప్ప పేద ప్రజల కోసం, పేద రైతాంగం కోసం సంక్షేమ పథకాలు అమలుపరచడంలో ఏ నిర్ణయం తీసుకున్నా చారిత్రక నిర్ణయాలు తీసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన, మనకి తెలంగాణ తీసుకొచ్చిన అనేక సంస్కరణలు, బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, లేకపోతే రాజభరణాలు రద్దు కానివ్వండి, లేదా అనేక కార్యక్రమాలు తీసుకోవటంలోనే మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందంజగా ఉంటుందని చెప్పేసి ఆ చరిత్రని తిరగరాస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, అలాగే మన జిల్లా వ్యవసాయ శాఖ మంత్రి కూడా మన జిల్లా నుంచి ఉండటం వలన, రెవెన్యూ మంత్రి గారు ఉండటం వలన కూడా నిన్న క్యాబినెట్లో ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు యావత్ క్యాబినెట్ మంత్రివర్గం మొత్తానికి కూడా మరి వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఎత్తున జరిగినటువంటి రాహుల్ గాంధీ గారి సభలో ఆనాడు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని వారు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం రైతాంగం కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని నమ్మి మంచి మెజార్టీతోని 64 సీట్లు, మిత్రపక్షంతో 65 సీట్లు శాసనసభలో గెలిపించి మరి అధికారాన్ని కట్టబెట్టారు. దానికి ఎన్నికలు అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కసరత్తు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మళ్ళీ వనరులన్నీ, ఎందుకంటే అప్పుల్లో ఉంది, సుమారుగా 10 లక్షల రూపాయల అప్పులు, నెల నెలకు వడ్డీలు కట్టేదానికే సరిపోయే పరిస్థితి లేదు. దీన్ని సుదీర్ఘంగా 6 నెలల నుంచి ఒక పక్క పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉంటే కూడా దీని మీద మంత్రివర్గం మరి ఇంకా నిపుణులు చాలా ఎక్సర్సైజ్ చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేబినెట్ అంతా కూడా ఫైనాన్స్ మినిస్టరు మరి భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా చాలా ఎక్సర్సైజ్ చేసి రైతులకు మనం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని కొంత కష్టమైనప్పటికీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం మొన్న మరి 19వ తారీఖు నాడు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో వారు నిర్ణయం తీసుకోవటం వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఖమ్మం జిల్లా నుంచి రైతాంగం తరఫున, రాష్ట్ర రైతాంగం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఛాలెంజ్ చేశారు, ఆ ఛాలెంజ్కి నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు రుణమాఫీ చేస్తా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారు మొదటి విడతలో చెప్పారు, రెండో విడత జరిగింది. 10 సంవత్సరాలు సుమారుగా అధికారంలో ఉండి వాళ్ళు 90 పైసల వరకు చేశారు, మిగతాది పూర్తి చేయాలి, అది కూడా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకోండి. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 అని చెప్పారు. జూలై నుంచే ఫస్ట్ వీక్ నుంచే మొదలు పెడతా ఉన్నారు. ఆగస్టు 15కి మరి పూర్తి స్థాయిలో ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా రైతుల కోసం రైతు భరోసా విషయంలో కూడా చాలామంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం దగ్గర ఒక చిత్తశుద్ధి ఉంది. ఎవడైతే సామాన్యుడు ఉన్నాడో, శ్రమజీవి ఉన్నాడో, కష్టజీవి ఉన్నాడో, ఎవడైతే పేదవాడు ఉన్నాడో వాడికే పథకాలు అందాలి. ఏ పేదవాడికైనా రేషన్ కార్డు ఇచ్చినా, లేకపోతే ఇల్లు ఇచ్చినా, లేకపోతే రైతు బంధు ఇచ్చినా వాళ్ళకి అందాలి తప్ప కోటేశ్వర్లకు, తారు రోడ్లకు, కంకరకు, లేకపోతే కంకర మిల్లులకు, గ్రానైట్ క్వారీలకు, రియల్ ఎస్టేట్ జరిగే వీటికి ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. అందుకని దాని మీద కూడా ఒక కమిటీ వేసారు, సబ్ కమిటీ వేశారు. మన ఆర్థిక మినిస్టర్ గారు ఉన్నారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్ చేస్తారు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికే 31,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 31,000 కోట్లు రైతులకు రుణమాఫీకి శ్రీకారం చుట్టిన తర్వాత రేపు వచ్చేటువంటి దాంట్లో 6,000 రావచ్చు, 5,000 రావచ్చు, ఎన్ని వేల కోట్లు వచ్చినా ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నది. దాంట్లో ఆందోళన చెందొద్దు. ప్రతిపక్ష పార్టీలు గందరగోళానికి సృష్టించాలని చూస్తాయి. మరి రైతాంగం కూడా మరి మీరు ఇచ్చినటువంటి రుణానికి మీరు ఎట్లయితేనే ఈరోజు చెప్తా ఉన్నారో రైతు భరోసా విషయంలో కూడా ఈ ప్రభుత్వం వెనక్కు తగ్గదు. అందుకని ఖచ్చితంగా పేదలకు అందే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండ ఉండి భవిష్యత్తులో జరిగేటువంటి ఏ ఎన్నికలు కానీ ఏ కార్యక్రమం కానీ ఈ పూర్తి సహకారం కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకారం ఇవ్వాలని రైతులు కోరుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నటువంటి కేబినెట్కి, ముఖ్యమంత్రి గారికి, కేవలం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గారికి, ఖార్గే గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.